నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు కరీంనగర్కి వచ్చినాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. నామినేషన్ వేయాలనుకునే వాళ్ళందరూ కూడా కరీంనగర్కి వస్తారు. ఆదిలాబాద్లో కానీ, కరీ నిజామాబాద్లో కానీ, మెదక్లో కానీ ఆప్షన్ లేదు. మనం గ్రౌండ్ రిపోర్ట్ పరంగా వచ్చినాం. అందులో భాగంగా ఈరోజు malka komuraiah గారు కూడా నామినేషన్ వేసిండే బీజేపీ బలపరిచింది. బీజేపీకి సంబంధించి ఇక్కడ కొంతమంది కార్యకర్తలను వాళ్ళు ఆఫీస్ దగ్గర ఉన్నాం, అడిగి తెలుసుకుందాం అసలు ఎట్లా ఉంది బీజేపీ పరిస్థితి. నమస్తే అండి,
నమస్తే అండి.
చెప్పండి, మీరు malka komuraiah గారికి ఎందుకు బీజేపీ బలపరిచింది, ఏంది అసలు అంత స్పెషాలిటీ? చాలా మంది కార్యకర్తలు కూడా ఉన్నారు కదా మరి.
అవునండి, ఇప్పుడు ఒక విద్యా సంస్థలకు సంబంధించిన వ్యక్తిగా, అంటే చదువు గురించి గురువు గురించి తెలిసిన ఒక వ్యక్తిగా ఉంటారనే ఉద్దేశంతో బీజేపీ ఈ రోజు malka komuraiah గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. At the same time B J P ఈ రోజు అధికారంలోకో లేకపోతే మేము మాకు ఒక సెంట్రల్ మినిస్టర్ ఉన్నారనో లేకపోతే మేము ఎనిమిది మంది ఎంపీలు వచ్చిన ముచ్చట కాదు. గతంలో కూడా బీఆర్ఎస్ హయాంలో కూడా టీచర్స్ కోసము మేము ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా టీచర్స్ కోసం నిలబడి గట్టిగా పోరాటం చేసిన పార్టీ బీజేపీ పార్టీ. ఈ రోజు బీజేపీ పార్టీ గురించి ఎవరు ఆలోచించడం అంటే ముఖ్యంగా టీచర్స్ వాళ్ళు ఒకసారి అంటే మన మనసాక్షితో ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఆ రోజు ప్రభుత్వానికి ధీటుగా నిలబడి కొట్లాడింది ఎవరు అంటే బీజేపీ పార్టీ. వాళ్ళ టీచర్స్ కోసం వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల గురించి దీక్ష చేపట్టింది బండి సంజయ్ కుమార్ గారు. ఇదే కరీంనగర్ లో వారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయం లోపట ఎంత పెద్ద దీక్ష చేపట్టారు, దానికి ఎంత మంది టీచర్స్ ఆ రోజు స్వచ్ఛందంగా వచ్చి నిలబడ్డారు అనేది కరీంనగర్ మొత్తం చూసి ఎంటైర్ తెలంగాణ మొత్తం చూసింది. ఎందుకంటే ఆ రోజు వారి అరెస్ట్ ఏదైతే ఉందో అది మొత్తంగా కూడా ఒక సంచలనం అయిపోయింది ఆ రోజు రాష్ట్రం మొత్తం కూడా.
అవును, త్రీ వన్ సెవెన్ గురించి ఇది ఆయన ఆఫీస్లోనే ధర్నా చేస్తే అవన్నీ ఏదో కోసేసి మరీ తీసుకెళ్ళారు కదా గ్యాస్ కట్టలతో.
అవును అవునవును గ్యాస్ కట్టలతో కట్ చేసి మరీ తీసుకెళ్లారు. అవును
మరి దాని తర్వాత మీరు మీరు కూడా అనేక కార్యక్రమాలు, మీకు బండారి గాయత్రి గురించి కూడా చెప్పాలండి. మహిళలలో మాట్లాడడానికే భయపడతారు, చాలామంది ట్రోలింగ్ చేస్తారు. మనం ఆంధ్రప్రదేశ్లో చూసినాం, ఒక ముఖ ట్రోల్ చేస్తే ఒక లేడీ ట్రైన్ కింద పడి అఘాయిత్యం చేసుకుంది. అట్లాంటి ట్రోలర్స్ మధ్యలో ఒక మహిళ వచ్చి ప్రశ్నించడం అంటే ఆషామాషి కాదు. ఆమె ఫేస్బుక్లో బండారి గాయత్రి అని ఉంటుంది. మరి ఎంతమంది ట్రోల్ చేసినా, బెదిరించినా, బ్లాక్మెయిల్ చేసినా నిరంతరంగా కేసీఆర్ పడిపోవడంలో ఆమె పాత్ర కూడా అత్యంత కీలకంగా ఉంది. అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి బీజేపీ పాత్ర కూడా ఉంది. చివర్లో వాళ్ళు చేసిన కొన్ని తప్పిదాల వల్ల ఓడిపోవచ్చు, కానీ అందులో బండారి గాయత్రి లాంటి వాళ్ళు మహిళలలో ఒక నలుగురు ఐదుగురు ఉంటే దాంట్లో ఆమె ఒక్కరు. నిజంగా అట్లాంటి లేడీస్ను మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. ఇంకా అడుగుదాం, మరి బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలి? నిజంగా మీకు అసలు మీ గురించి అడుగుతున్నా, మీకు భయమే అంటే చాలామంది మహిళలు అయితే రారు. ఇప్పుడు ఒక మీరు మీటింగ్ పెట్టుకున్నారు, నేను చూశాను, ఒక వంద మంది బీజేపీ కార్యకర్తలు ఉంటే నాకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురే మహిళా కార్యకర్తలు ఉండొచ్చు.
అవును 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 యా
మరి ఎట్లా మీకు అందులో మీరు ఒకరు?
యా భయం దేనికి?
నాకు తెలిసి ఒక్కరేనా ఇంక ఇద్దరు ఉన్నారా?
ఓకే, ప్రస్తుతానికి ప్రెసిడెంట్ గా మహిళను ఒక్కదాన్నే ఉన్నాను. యా,
మహిళకు ఒక్కరు, కార్యకర్తలు కూడా బయట, అంటే తప్పు నేను పార్టీని అనట్లేదు, మహిళలు బయటకు రారు కదా, అట్లాంటి సందర్భంలో మీరు
అవును అది ఈ రోజు చూసుకుంటే ఇది ఈ విషయంలో కూడా నేను ప్రౌడ్ గా ఒకటి చెప్పాలనుకుంటున్నా. మా జాతీయ పార్టీ ఏదైతే ఉందో మహిళలకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లా నుంచి కూడా మహిళల ప్రాతినిధ్యం ఉండాలి తప్పనిసరిగా అని చెప్పేసి ఈ రోజు ప్రతి జిల్లా నుంచి కూడా ఒక మహిళని ప్రెసిడెంట్ గా నియమించడం జరుగుతుంది. ఆ అందులో భాగంగానే ఈ రోజు కరీంనగర్ జిల్లాలో I'm the only women president here. అంటే నేను ప్రౌడ్ గా చెప్పుకోగలుగుతున్నాను. ఇది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. మహిళలకు ఒక అత్యున్నత స్థానాన్ని కల్పించడం కానివ్వండి, వారికి ఒక గౌరవం ఇవ్వడం అనేది కేవలం మా పార్టీలో ఉందని గొప్పగా చెప్తాను.
రైట్ అండి. డైరెక్ట్ క్వశ్చన్కి వస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉంటాడు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఉంటాడు, ఈవెన్ వంగ మహేందర్ రెడ్డి అని టీచర్ ఎమ్మెల్సీలో మీకు పోటీ ఉండబోతుంది కదా, ఎట్లా ఎదుర్కొంటారు అధికార పార్టీని?
సి ప్రతి ఒక్కరికి వారి వారి విధానాలు ఉంటాయి. ఓకే, వాళ్ళ ఓన్ స్ట్రాటజీస్ ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ ప్లస్ ఉండొచ్చు, వాళ్ళ ఏదైనా. కానీ బీజేపీ పార్టీకి వచ్చినట్టయితే మేము ఈ రోజు ఒక క్యాండిడేట్ వచ్చిండు అన్న తర్వాత కాదు, బీజేపీ ఎప్పుడు కూడా ఒక మాట మాకు ఎప్పుడు ఉంటుంది, మేము దేశం ధర్మం అనే మాటని ఫస్ట్ మాట్లాడతాం. నేషనలిజం అనేది మా బ్లడ్ లోనే ఉంటది. బీజేపీ అంటేనే నేషన్, జాతీయ జాతీయ భావజాలంతో జాతికి మంచి జరిగే ప్రతి పని ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ నుంచి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యావంతులు అంటే దేశాన్ని చక్కదిద్దడంలో గురువు పాత్ర కీలకం అంటారు. అటువంటి టీచర్లకు తెలుసు భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ ఏంటి, వాళ్ళ సిద్ధాంతాలు ఏంటి, వాళ్ళు ఎలా పోరాటం చేశారనేది. కాబట్టి వీళ్ళందరికీ ధీటుగా బీజేపీ కష్టపడుతుంది. అలాగే బీజేపీ సిద్ధాంతం తెలిసిన వారు ఒక ఉన్నత విద్యావంతులు ఎప్పుడు కూడా బీజేపీ సైడ్ ఉంటారని మేము ఆశిస్తున్నాం.
Thank you అండి, thank you so much. ఇదండి మరి బండారు గాయత్రి గారు చెప్పారు. ఇంకా ఒక అన్న ఉన్నాడు, అన్న పేరు అడుగుదాం, ఏదో క్యాలెండర్లు పెట్టి. అన్న మీ పేరు, మీ డిజిగ్నేషన్
నా నేను బత్తి నరేష్ గౌడ్, వినవాంక మండల ప్రెసిడెంట్ను. ఈ మధ్యలో టీచర్ ఎలక్షన్లు ఏడ జరిగినా కానీ తెలంగాణ రాష్ట్రంలో గతంలోనైనా ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ సరళి చూస్తే మాత్రం తెలంగాణ ప్ర టీచర్లు బీజేపీ వైపు ఉన్నారని మేము మొన్న గెలిచిన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక ఒకటి ఉదాహరణ. ఇప్పుడు అలాగే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయుల సంఘం మద్దతు కూడా మా malka komuraiah గారికి,
ఏందన్న క్యాలెండర్ ఏంది ఇది?
మా malka komuraiah గారు తెలంగాణ టీచర్లకు చేరువ కావాలనే ఉద్దేశంతో ఆయన చేసిన కార్యక్రమాలకు ఒక ఒక క్యాలెండర్ రూపకంగా కొట్టి వాళ్ళకు చూపించడం జరుగుతుంది.
ఇదేందన్నా టీ పియుఎస్.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయుల సంఘం అని టీపీయుఎస్ యూనియన్ తెలంగాణ తొలిసారిగా టీచర్ల సమస్య పైన సెక్రటరేట్ను ముట్టడించిన ఘనత ఆ సంఘానికి ఉన్నది. అలాగే పాత పెంచిన విధానాన్ని పాత పెంచిన విధానాన్ని కేంద్ర గవర్నమెంట్కి తీసుకుపోయి మా కొమరయ్య గారు గెలిస్తే పాత పెంచిన విధానాన్ని కూడా అమలు పరిచేయడంలో కీలక భూమిక పోషిస్తాడని, టీచర్ల పక్షాన పోరాడతాడనేది మా ఆలోచన ఉంది. అదే ఇదే వాయిస్ను మేము టీచర్ల దగ్గర తీసుకుపోతే వాళ్ళు పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యి మాకు ఇప్పుడున్న పరిస్థితులలో ఒక బీజేపీ మా కోసం కొట్లాడే ఉంది. బండి సంజయ్ గారు ఇదే కరీంనగర్ గడ్డ పైన టీచర్ల కోసం కొట్లాడిండు కాబట్టి మేము రిటర్న్ గిఫ్ట్ ఆయనకు కరీంనగర్కు టీచర్లు అందరం కలిసి రిటర్న్ గిఫ్ట్గా ఈ ఎమ్మెల్సీ ఇవ్వడానికి మేము ముందున్నామని టీచర్లు మాతో పాల్పంచుకుంటున్న వాళ్ళ మన భావాలు.
అంటే గతంలో బండి సంజయ్ గారు బీజేపీ ఆధ్వర్యంలో చేసిన టీచర్ల పోరాటానికి ఇప్పుడు ఓట్లు వేస్తా అంటున్నారా?
వాళ్ళు ఓట్లు ఇస్తా అనుకున్న వాళ్ళు పాజిటివ్గా కూడా వాళ్ళ ఆలోచనలు ఎట్లున్నాయంటే మా కోసం పోరాడిండు నిస్వార్థంగా, ఏ స్వార్థం లేకుండా మా గురించి ఆయనను అరెస్ట్ చేసినా.